ఉత్పలమాల. ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఇది వృత్త పద్యము. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా భరణ బబరవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదవ అక్షరం అనేది యతిస్థానము. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. దీన్ని గణ విభజన చేద్దాం. మనం ఇది గుర్తుంచుకున్నాం అనుకోండి, ఈజీగా గణ విభజన చేస్తుంది. ఏంటి? యమతారాజ బాణస. ఏంటి? యమతారాజ బాణస. ఇప్పుడు చూద్దాం, దీన్ని గణ విభజన చేద్దాం. లే లే అనేది అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ ద్విత్వాక్షరం కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. ఇక్కడ కు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, రాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ నీ అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, కో దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ రీ అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, ఇది లఘువు లఘువు. రీకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు లఘువు. ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు లఘువు. మాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు. సున్నాతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది, ఇక్కడ లఘువు. ఈ నకరపోలుతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది. వీటిని ఎట్లా విడగొట్టాలి? మూడు మూడు పదాలుగా, మూడు మూడు అక్షరాలుగా విభజించాలా. చూద్దాం ఇప్పుడు. గురువు లఘువు లఘువు. ఏంటి? గురువు లఘువు లఘువు అంటే భగనము. నెక్స్ట్ గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు రగనము. మూడు లఘువులే నగనము. గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనము. గురువు లఘువు లఘువు సేమ్ భగనము. గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు రగనము వగనము. భరణ బబరవ అనే గణాలు వచ్చాయి. ప్రాస నియమం ఉంటుంది. అంటే మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ఇవే ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు.